Tirupati లో సుమారు 4,000 కోట్ల రూపాయలకు పైగా టీడీఆర్ బాండ్ల స్కామ్ జరిగిందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే టీడీఆర్ బాండ్లపై విచారణ జరిపిస్తామని Tirupati తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు ఎం సుగుణమ్మ స్పష్టం చేశారు. గురువారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. Tirupati లో మాస్టర్ ప్లాన్ రోడ్లతో దోచుకుంటున్నారని విమర్శించారు. స్థానికంగా వైసీపీ నాయకులు చేస్తున్న అరాచక కార్యక్రమాలను ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతిఘటిస్తూనే ఉందని ఆమె తెలిపారు. అధికారుల అండదండలతో వైసీపీ నాయకులు యథేచ్ఛగా దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఆమె తీవ్రంగా మండిపడ్డారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఒకసారి ఆలోచించండి, మీకు మరో ఛాన్స్ ఇస్తున్నాం, ఇకనైనా మేల్కొనండి, ధర్మాన్ని న్యాయాన్ని కాపాడండి అని కోరారు. రాష్ట్రంలో యువతను గంజాయి మత్తులో ముంచేసిందని వైఎస్ఆర్సీపీ పార్టీపైన ధ్వజమెత్తారు. Tirupati లో ఎంఆర్ఓలు, కలెక్టర్లు టీడీఆర్ బాండ్లపై చర్యలు తీసుకోకపోవడం విచారకరమన్నారు. కపిలతీర్థం వద్ద నిర్మించిన మున్సిపల్ కార్పొరేషన్ షాపింగ్ కాంప్లెక్స్ లీజులో కూడా అవినీతి జరిగిందని ఆమె ఆరోపించారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు దంపూరు భాస్కర్ యాదవ్, రమణ, పుష్పలత, శాంతమ్మ, అనిత, లక్ష్మీలు పాల్గొన్నారు.
స్మార్ట్ సిటీ నిధులైతేనేమి, అభివృద్ధి పనులైతేనేమి ఏమి కూడా చేయకుండా మరి ఈ రోజున ఆయన వైకాపా పార్టీలోనే మరి ఒక గుర్తింపు లేని వ్యక్తిగా ఉండి జగన్మోహన్ రెడ్డి పాదాల మీద పడి ఈయన చైర్మన్ గాను కొడుక్కి Tirupati వైకాపా సీటుని అభ్యర్థించుకుని తెచ్చి ఆనాటి నుండి ఈ రోజు వరకు కూడా మరి ఈ Tirupati తిరుమల ప్రతిష్టను దిగజారుస్తూ తన తనయుడి విజయం కోసమే ఏ అభివృద్ధి చేసినా, ఏ స్కీమ్ తీసుకొచ్చినా ఈరోజు.